గురజాల పట్టణంలో స్థానిక తహశీల్దార్ కార్యాలయంలో మీసాల దానియేలు ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలకు ఓటరు నమోదు అవగాహన సదస్సు ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా gurajala రెవెన్యూ డివిజన్ ఏవో శనగల శివనాగిరెడ్డి నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కౌన్సిలర్ నేలవల్లి వరలక్ష్మి బొల్లయ్య మాట్లాడుతూ గురజాల పట్టణంలో 26వ బూత్లలో ఉన్న ఓట్లను ఎందుకు వాటిని తొలగించారని, అదేవిధంగా ఓటు నమోదు చేసుకునేందుకు వయస్సు ఎప్పటి నుండి వర్తిస్తుందని, డబుల్ ఎంట్రీలను గుర్తించి వాటిని ఫైనల్ చేయటమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్సీపీ పట్టణ కన్వీనర్ కుక్కుమూడి అన్నారావు, సిపిఐ జిల్లా కార్యదర్శి షేక్ హుస్సేన్, రాయపాటి రవి, కోఆప్షన్ సభ్యులు షేక్ పీర్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఇప్పుడు మీరు ఉండేటట్టు చూసుకోండి అని చెప్పి ఓటింగ్ పర్సంటేజ్ కూడా ఈసారి పెరుగుద్ది, మళ్ళీ ఖచ్చితంగా పెరుగుద్ది. దానికి కారణం ఏంటంటే ఈ డెడ్ ఓటర్స్, డూప్లికేట్లు మొత్తం పోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా పర్సంటేజ్ పెరుగుద్ది మనకి.
డిలీట్స్.
నిన్న తెలంగాణలో ఉంది 46 వచ్చింది. దానికి కారణం ఏంటి? రూరల్లో ఉన్న ఓట్లు మొత్తం అర్బన్లో ఉన్నాయి. వాళ్ళకి ఎవరికైనా స్వగ్రామం మీద ప్రేమ ఉంటుంది కాబట్టి వాళ్ళు మొత్తం స్వగ్రామానికి వచ్చి ఓట్లు వేస్తున్నారు, హైదరాబాద్లో లేదు.
స్వగ్రామం మీద ప్రేమ కాదు, అక్కడ మా బంధువులు ఎవడో ఒకడు నాయకులు ఉంటారు. ఇక్కడ ఎవడు మా ఊరికి
చివరి రోజు నాటికి 7 రోజులు క్లియర్ అయిన ఓట్లు మొత్తం యాడ్ అవుతాయి.
నువ్వు ఓట్లు ఎంతవరకు జాయిన్ అయ్యావు సార్? నువ్వు ఓట్లు ఎంతవరకు జాయిన్ అయినావు?
new ఓట్లు అదే చెప్తుంది, నామినేషన్ లాస్ట్ డే పెట్టిన నాటికి ఉన్నాయి మొత్తం యాడ్ అవుతాయి.
7 రోజుల ముందు పెట్టి ఆడి
అది అవన్నీ యాడ్ అవుతాయి.
మొత్తం election.
Sir 25th booth Shivashankar Reddy reject చేశారు సార్. యాక్చువల్లీ
ఎందుకు చేయి పెండింగ్ చేసుకుంటే పోదిగా మనకి ఎలక్షన్ లోపు మళ్ళీ కూడా తీసుకోవచ్చు ఇప్పుడు.
కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి సార్. పెండింగ్ ఇస్తున్నారు, కొంతమంది రిజెక్ట్ చేస్తారు.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు జనవరి, ఏప్రిల్ ఇట్లా సంవత్సరాన్ని 4 సార్లు అప్డేట్ అవుతుంది అందుకు కాబట్టి తీసుకోవచ్చు.
అవును సార్,
ఇప్పుడు ఇష్యూ లేదు, అప్లికేషన్ తీసుకోవచ్చు.
అందరు తీసుకున్నారు, అందరూ అంటే పెండింగ్లో పెట్టి కొన్ని అప్లికేషన్స్ ఉన్నాయి పెండింగ్లో, మేము చూస్తూనే ఉన్నాం. ఇది చెప్పారు దానికి, ఎందుకంటే ఆఫ్టర్ అంటే జనవరి 2000
వాళ్ళు ఫోర్త్ కమింగ్ వాటర్ కింద ఉంచుతాం.
కంప్లీట్ అయిన తర్వాత ఇస్తాడు అని చెప్పేసి అన్నారు సార్. బట్ ఇది రిజెక్ట్ చేస్తున్నారు యాక్చువల్గా, అది కూడా చూడండి సార్. అంటే సార్ పులిచింతల నిర్వాసితులు ఇటువంటి వాళ్ళు మొత్తం కూడా సార్ వీళ్ళ ఆధార్ కార్డు ఇక్కడ ఉండదు సార్, కంపల్సరీ అక్కడే ఉంటుంది ఆధార్ కార్డు, ఎందుకంటే వాళ్ళకి కొంత బెనిఫిట్స్ రావాలి అక్కడి నుంచి, సో అక్కడే ఉంటుంది.
ఓకే.
కానీ ఇక్కడ వచ్చి ఇక్కడ ఓట్లు అప్లై చేసుకున్నారు సార్. సో అలాంటి ఓట్లు కూడా ఉన్నాయి సార్ మన గురజాల నియోజకవర్గంలో.
ఒకసారి వెరిఫై చేయిస్తాం ఈ పని.
ఇది వాళ్ళ ఓటర్ లిస్ట్ సార్, అది పైది మన పేజీ గురజాల పేజీ సార్.
ఓకే.
ఇవన్నీ వాళ్ళ ఓటర్ లిస్టు. యాప్లో కూడా విత్ డీటెయిల్స్ సార్, యాప్లో డీటెయిల్స్
వచ్చేస్తుంది. అవును, వాళ్ళు ఎక్కడ?
సార్. ఇది చూడండి, ఓటు పెడితే ఓటు వచ్చింది సార్. ఇది ఓటర్ నెంబరు, అదే ఓటర్ ఐడి నెంబర్ ఇప్పుడు సెర్చ్ చేస్తే వేరే నేమ్తో వేరే బూత్కి వెళ్ళిపోయింది.
అదే ఓటర్ ఐడి నెంబరు.
అదేంది రెండు ఓట్ల నెంబర్ ఒకరికి వచ్చినాయి?
ఇప్పుడు ఇది రావట్లేదు సార్. ఇది ఓటర్ ఐడి కార్డు ఇంటికి కూడా వచ్చింది అనమాట మనకి. సో ఇప్పుడు ఆ ఓటర్ ఐడి నెంబర్తో సెర్చ్ చేసుకుంటే అది వస్తుంది.
అదేంటి?
అదే మళ్ళీ కొత్త ఒకటి పెట్టుకున్నాం యాక్చువల్గా.
అది ఎలక్షన్ కమిషన్ ఇష్యూ.
అది బండారు అనమాట.
సేమ్ కానాలా వాడి నుంచి ప్రతి వాడి లాగిన్లో కావాలి.
సార్, మనం 15 డేస్ అయిపోయి ఉన్నాయి కదా సార్. వాళ్ళకి మనం నోటీస్ పంపించి 15 డేస్.
నువ్వు అనుకున్నా నేను అనుకున్నా ఎలక్షన్ కమిషన్ ఆప్షన్ ఏమి కనపడదుగా. ఎలక్షన్ కమిషన్
అంటే వాళ్ళు ఏంటంటే మాన్యువల్గా ఎంక్వైరీ చేయడానికి వాళ్ళు మీరు ఇక్కడ లిస్ట్ ఇస్తే మేము ఎంక్వైరీ చేస్తామంటున్నారు బిఎల్ఓస్.
కంప్లీట్ అయిపోయింది కాబట్టి డిస్ప్లే అవుతున్నాయి వాళ్ళకి.
అయితే మన కాడ నుంచి లిస్ట్ లేదు.
లిస్ట్ ఇచ్చినా వాళ్ళు ఎంక్వైరీ చేసినా వాళ్ళు అప్లోడ్ చేయాలంటే వాళ్ళ లాగిన్లో పేరు కానరావాల్సిందే. వాడి నుంచి ఫార్వర్డ్ చేస్తేనే క్లియర్ అవుతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ప్రతి బిఎల్.